Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. వచ్చేసరికి ముందు ఎజ్జుల కాడ సమానంగా ఒక డ్రాయింగ్ చేసుకొని నడుముని కాజల్ పట్టు ఫోల్డ్ చేసి ఉక్సులు పట్టి వరకు మనం ఇట్లా నడుము సైజ్ అనేది కొలుచుకోవాలండి కొంచెం కొంచెంగా. అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సింపుల్ మెథడ్లో ఈజీగా నార్మల్ బ్లౌజ్తో ప్రిన్సెస్ కట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. అస్సలు సోలర్ కానీ ఏవి డ్రాప్ అవ్వకుండా నీట్గా ఒక్క ముడత కూడా రాకుండా నీట్ ఫినిషింగ్తో బుట్ట హ్యాండ్ అనమాట. బాహుబలి బుట్ట షార్ట్ హ్యాండ్ అనమాట, ఫుల్ హ్యాండ్ కాకుండా షార్ట్ హ్యాండ్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదైతే షార్ట్కి అనేసి మామూలుగా పెట్టి తీసేసిందండి, ఇంకొక అమ్మ పాప చేత తీపించాను వీడియో. అందువల్ల ఇట్లా ఫస్ట్ బ్యాక్ పార్ట్ వరకు ఇలా ఉంటుంది వీడియో, ఏమనుకోవద్దు. అలాగే ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా నార్మల్గానే వస్తుంది, ఓకేనా. అలా షోల్డర్ నుంచి బ్యాక్ టక్స్ వరకు స్టెప్గా పట్టుకొని ఫోల్డ్ చేసి అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి ఖర్చులన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా చూడండి, ఓకేనా. అలాగే మనము ఏడున్నర నడుము వచ్చింది కదా, థర్టీ వచ్చింది. థర్టీ సైజ్ బ్లౌజ్కి నాలుగు భాగాలు చేస్తే ఏడున్నర. అలాగే వన్ ఇంచి డాట్ కోసం అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. రెండున్నర ఖర్చులు అనమాట. అలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చి రెండున్నర. మామూలుగా నేను ప్రిన్సెస్ కట్కి అయితే సిక్స్ ఇంచెస్ తీసుకుంటానండి, కానీ ఈ అమ్మాయి ఏంటంటే కొంచెం షోల్డర్ చిన్నది పెట్టమంది అనమాట. అందుకని చెప్పి రెండున్నర షోల్డర్, నెక్ విడ్త్ వచ్చేసరికి మూడు ఇంచీలు అనమాట, ఓకేనా. అలా అక్కడ పెట్టేసి ఆరు ఇంచీలు షోల్డర్ అనేది తీసుకున్నాను. చంక పొడవు కూడా ఆరు ఇంచులు తీసుకున్నాను. అలా ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా మార్కింగ్ చేసుకొని ఒకటి బావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ రాసి చంక రౌండ్ అనేది నీట్గా అలా రౌండ్ చేసుకోండి. మనం కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఉన్నా కానీ నేను పెద్దగా దాన్ని అయితే వాడనండి. నాకు హ్యాండ్తోనే బాగా అలవాటు అనమాట. కరెక్ట్గా తన చంక చుట్టుకొలత వచ్చేసరికి సరిపోయిందనమాట, ఓకేనా. ఏడున్నర వచ్చింది ప్రిన్సెస్ కట్ కాబట్టి మనకి చంకకి కరెక్ట్గా సెట్ అయిందనమాట, ఓకేనా. అలా ఇప్పుడు వచ్చేసరికి మనం నడుము కాడ ఉన్న డౌన్ ఉంది కదా భాగం, నడుము భాగాన్ని ఇలా రెండు మధ్యలో ఫోల్డ్ చేసి అటు పావించి ఇటు పావించి ఖర్చులు పెట్టుకొని చూడండి, అక్కడ మూడు ఇంచీలు అనమాట. కింద మూడు ఇంచీలు, పైన పావు తక్కువ మూడు ఇంచీలు, షోలర్ వచ్చి రెండున్నర ఇంచీలు. ఓకేనా? అలా స్ట్రైట్గా లైన్ చేసేసేయండి. షోలర్ చిన్నది కావాలనుకున్న వాళ్ళకి నెక్ విడ్త్ అనేది పెద్దది పెట్టుకోవాలి. ఓకేనా? అలాగే ఫ్రెంచ్ డాట్ కోసం అలా ఫోర్ ఇంచెస్ పెట్టేసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టేసి మార్కింగ్ చేసుకొని చూడండి. అయితే అవి రెండు బ్లౌజులు అనమాట. నేను ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఓకేనా? అలా పైన ఒక హాఫ్ ఇంచుకి అనేది పైన మనం చంక కింద భాగానికి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోవడం వల్ల చంకల్లో ముడతలు రావు, నీట్గా ఫిట్టింగ్ కూడా నడుంకి బాగుంటుంది అనమాట. ఇక చూడండి, అలా ఇప్పుడు కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి క్లియర్గా ఇలా పెట్టాను అనమాట. ఓకేనా? ముందుగా నేను ఫోన్ చూసుకోలేదండి అమ్మాయి ఎలా చేస్తుంది అన్నది. అలా నీట్గా ఇలా చుట్టూ రౌండ్ చుట్టూ కట్ చేసేయాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీరు స్కిప్ చేస్తే మంచి మోటివేషన్ వీడియో అనేది మీరు మిస్ అయిపోతారనమాట. చాలా బాగా ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్ అంటే సూపర్ వస్తుందండి. అలా నేను చెప్పిన మెథడ్లో మీరు ఫాలో అయినట్టయితే ఈజీ టిప్స్తో మీరు ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా ఇటు చూస్తే అటు నేర్చుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకేనా? అలా టక్స్లన్నీ పెట్టేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో రెండు దగ్గరలో కూడా మనం. అయితే ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయనండి. ఇది బుట్ట హ్యాండ్కి మనకు సరిపోయినంత క్లాత్ కావాలి కదా, దానికోసం అని చెప్పి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట. చూడండి, బుట్ట హ్యాండ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని తన హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ఓకేనా? ఫైవ్ ఇంచెస్ బుట్ట హ్యాండ్. కానీ మనకి షార్ట్ బుట్ట ఫైవ్ ఫైవ్ ఇంచెస్ పెడితే ఫ్రిల్ అనేది బాగుండదు అనమాట. అందుకే నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? అలా ఫ్రిల్ కోసం మాత్రమే సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. అలా మార్కింగ్ చేసుకొని చూడండి, స్ట్రైట్ లైన్ అనేది తీసుకున్నాను. అంటే ఏడుతో వచ్చింది కాబట్టి మూడు ఇంచులు డౌన్ అనేది చేశాను, చంక డౌన్. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ వచ్చి సిక్స్ ఇంచెస్. అయితే ఇప్పుడు నేను ఎందుకు మార్కింగ్ చేశానంటే ఫ్రిల్ కోసం, మనకు ఒక ఆరు ఇంచులు ఫ్రిల్ కోసం అనేది మార్కింగ్ చేశాను. అక్కడి నుంచి చూడండి, నేను ఎక్కడైతే సిక్స్ ఇంచెస్ పెట్టానో అక్కడి నుంచి చంకకి రెండు ఏడున్నర ఇంచీలు అనేది మార్కింగ్ చేశాను. అలాగే హ్యాండ్ లూజ్ కూడా ఆరు ఇంచీలు మార్కింగ్ చేశాను. ఓకేనా? అలా ఆ చంకదింపు దగ్గర పెట్టిన కాడి నుంచి అక్కడి నుంచి అలా చిన్నగా అందులో కలిపేసుకోవాలన్నమాట. అంటే మనం ఆరు ఇంచీలు పెట్టాం కదా, అక్కడి నుంచి పైన బుట్ట కోసం నేను రెండు ఇంచీలు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? అట్లా చూడండి, అలా నీట్గా ఆ ఎడ్జెస్ అనేది దాంట్లో కలిపేసాను అనమాట. మొత్తం కలిపి నాకు వచ్చింది ఆరు ఇంచీలు. అలా కట్ చేసాను. రెండు ఇంచీలు ఖర్చులు పెట్టుకున్నాను ఎక్స్ట్రా, మన హ్యాండ్ లూజ్ కాకుండా. ఇప్పుడు కట్ చేసేసాను ఈజీగా. చూసారా, రెండు ఇంచులు పైన బుట్టకి మొత్తం కలిపి ఆరు ఇంచీలు అనమాట. ఎందుకంటే మనకి మధ్యలో కింద వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట. ఈ ఆరు ఇంచీలకి నేను ఎందుకు పెట్టాను, ముందు నాలుగు ఇంచీలు పెట్టుకొని, సారీ అంటే ఖర్చులతో కలుపుకొని అన్నీ కలిపి మొత్తం సిక్స్ ఇంచెస్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం అది ఈ ప్రిన్సెస్ కట్ కోసం నీట్గా మనం బుట్ట హ్యాండ్ పెట్టాలంటే అలా కట్ చేసుకుంటే మనకి ఈజీ ప్రాసెస్ అండి. ఇలా కొంచెం మనకి థర్టీ ఫోర్ వరకు సరిపోయింది అనమాట. థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ వరకు. ఇక అంతకంటే అయితే మెజర్మెంట్ మనకు సరిపోదు. ఇలా కట్ చేసుకుని బుట్ట హ్యాండ్కి పెట్టి ఇట్లా కట్ చేస్తే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని చెప్పేసి కొంచెం ఇప్పుడు చూసారు హాఫ్ ఇంచ్ అనేది ఇటు ఎక్స్ట్రా కట్ డ్రాయింగ్ చేశాను అనమాట. ఎందుకంటే ప్రిన్సెస్ కట్కి ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు కానీ ఎక్స్ట్రా అనేది కింద వైపు భాగంలో తీసుకోవాలి. చుట్టూ మార్కింగ్ చేస్తాను, బ్యాక్ పార్ట్ వేసి చుట్టూ మార్కింగ్ చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఓకేనా? అలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను అనమాట అక్కడ కూడా. ఇప్పుడు మనకు అక్కడ రౌండ్ కావాలంటే రౌండ్, పలక కావాలంటే పలక, వీ నెక్ కావాలంటే వీ నెక్, మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది మనం అక్కడ డిజైన్ చేసుకోవాలి. అలాగే అయితే నేను ప్రిన్సెస్ కట్కి అందరూ ఎలా కుడతారో నాకైతే తెలియదండి. నా మెథడ్లో నేను కుట్టేది మాత్రం పైనుంచి కొలుచుకొని పదిహేను ఉందనుకోండి పొడుగు, నేను పద్నాలుగు ఇంచీలు అనేది పెట్టుకుంటాను అనమాట. వన్ ఇంచ్ అనేది డ్రాప్ చేస్తాను, ఖచ్చితంగా వన్ ఇంచి అనేది తగ్గిస్తాను అనమాట. పొడుగు వచ్చేసరికి పదిహేనున్నర వచ్చిందండి తంది, నేను పద్నాలుగున్నర పెట్టుకొని వన్ ఇంచి డ్రాప్ చేశాను అనమాట. ఓకేనా? అంటే ఖర్చులతో కలిపి పదిహేనున్నర. అక్కడి నుంచి చూడండి, అక్కడి నుంచి అనేది మార్కింగ్ చేసుకోవాలి నీట్గా అలా.
చాలా బాగుంటుందండి. మీకు రెండు మూడు రకాల ఫ్రెంచెస్ కట్ నేను చూపించాను. ఇది ఒక మెథడ్. ఇది ఈ మెథడ్ చాలా బాగుంటుందండి. నేను ఒక రకంగా కాదు, రెండు మూడు రకాలుగా చూపించాను అనమాట ఫ్రెంచెస్ కట్కి. అక్కడ చంక ఆమ్ రౌండ్ కాడ కూడా నీట్గా అలా ఫోల్డ్ చేసుకొని చక్కగా అలా డ్రాయింగ్ అనేది చేసేసేయాలి. చూడండి, చక్కగా నీట్గా రౌండ్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. డ్రాయింగ్ చేసుకున్నాక అక్కడ లోపలికి మనం అలా బాక్స్లో డ్రా చేశాక కరువు అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి కరువు తీసుకుంటేనే మనకి బాగుంటుంది. అలా ఫ్రెంచెస్ కట్కి చక్కగా మార్కింగ్ చేసేయాలి రౌండ్ షేప్ వచ్చేలాగా అలా. ఓకేనా? అలా రౌండ్ షేప్ వచ్చేటట్టు తీసుకొని నీట్గా చూడండి, అక్కడ మార్కింగ్ అనేది నీట్గా చేసుకున్నాను అనమాట. అదే మనకి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి పొడుగు, మన పొట్టపై వరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం కొంతమందికి పదిహేడు ఇంచులు ఉంటుంది, కొంతమందికి పదహారు ఇంచులు ఉంటుంది. ఇప్పుడు దాని అదేమైందంటే అంత పొడుగు ఫ్రంట్కి పెట్టేసామనుకోండి లుక్ అనేది బాగుండదు అనమాట. బాగా కింద వరకు పొట్ట వరకు వచ్చేస్తుంది, బ్లౌజ్కి అలా అందం అనిపించదు కదండి. అందుకని చెప్పి నేను ఇక్కడ వన్ ఇంచ్ అనేది తగ్గించేస్తాను. ఓకేనా? అలా ఇప్పుడు ఆ ఫ్రెంచెస్ కట్ అనేది కట్ చేసుకోవాలి. అలా ఇలా కట్ చేసినాక అక్కడ కొంచెం కరువు షేప్లో కూడా కట్ చేసుకోవాలి నీట్గా. అలా అలాగే అక్కడ కూడా ఆ చంక రౌండ్ దగ్గర ఖర్చు అనేది అది సారీ లో చంక అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా కట్ చేసేయాలి. ఓకేనా? అలా నీట్గా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.